Virtualrape, ఈ రేప్ అంటే తెలుసా? uk లో ఒక చిన్న పాపని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఆన్లైన్లో రేప్ చేశారు. ఎస్, మీరు విన్నది నిజమే. కంప్లీట్గా వింటే అర్థమవుతుంది. ముందు ముందు టెక్నాలజీ వల్ల ఇంకా ఎలాంటి దరిద్రాలు జరుగుతాయో. నిజ జీవితంలో మనం చూసేవి బయట జరుగుతాయి. కానీ ఇప్పుడు ఇంటర్నెట్లో కూడా మర్డర్లు, మానభంగాలు చేయొచ్చు. ఎగ్జాంపుల్ METAVERSE అంటే వర్చువల్ రియాలిటీ, VR అంటారు. బిగ్ బాస్లో చూసే ఉంటారు, అమర్దీప్, తేజు వర్చువల్ చాట్ చేస్తారు. METAVERSE అనేది ఒక డిజిటల్ ల్యాండ్స్కేప్. దాంట్లో మనుషులు ఒకరితో ఒకరు స్పష్టంగా మాట్లాడుకోవచ్చు, బూతులు తిట్టుకోవచ్చు, గొడవలు పడవచ్చు, కుదిరితే సెక్షువల్గా కూడా అటాక్ చేయొచ్చు. అవును, uk లో కూడా అదే జరిగింది. ఒక 16 సంవత్సరాల అమ్మాయి తన అవతార్ అంటే డిజిటల్ క్యారెక్టర్ క్రియేట్ చేసుకొని ఆన్లైన్లో గేమ్ ఆడుతుంటే తన అవతార్ని కొందరు ఆన్లైన్ స్ట్రేంజర్స్ గ్యాంగ్ రేప్ చేశారు. ఇందులో ఏముంది, ఆన్లైనే కదా అని లైట్ తీసుకోవద్దు. ఆ అమ్మాయి శారీరకంగా దెబ్బతినకపోయినా మానసికంగా చాలా కృంగిపోయింది. ఈ కేసు చాలా VIRAL అయింది. ఒక రివాల్యూషన్ క్రియేట్ చేస్తుందని చెప్పాలి. సేమ్ ఫిజికల్ అటాక్ లాగానే ఎమోషనల్గా బాగా డిస్టర్బ్ అయింది, అసాల్ట్కి గురైంది. దీన్ని కొందరు ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ ఖండిస్తున్నారు. Virtualrape మీద ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. దీని ప్రభావం ప్రపంచంలో ఉన్న అన్ని గవర్నమెంట్స్ మీద పడుతుంది. ఇది virtualrape కేసు కాబట్టి చూడాలి మరి ఏం చేస్తారు. ఫస్ట్ ఛాలెంజ్ ఏంటంటే ప్రభుత్వాలు, పోలీసులు ఇప్పటికే చాలా కేసెస్ పెండింగ్లో పెట్టారు, అవే క్లోజ్ అవ్వలేదు, ఇంకా ఇలాంటివి. సెకండ్ ఛాలెంజ్ ఏంటంటే క్రిమినల్ లా ప్రకారం రేప్ అంటే ఫిజికల్ కాంటాక్ట్ ఉండాలి. బట్ ఇక్కడ virtualrape కేసు కాబట్టి అది కూడా ఒక ఛాలెంజే. అది ఎలా క్లోజ్ చేస్తారు? అసలు ఇది ఒక కేసేనా, క్వాలిఫై అవుతుందా, ఒక కేసు కింద భావించచ్చా అనేవి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అండ్ థర్డ్ మెయిన్ ఛాలెంజింగ్ ఏంటంటే జాగ్రఫికల్ ఇష్యూస్. అంటే METAVERSE అనేది world wide 400 million people use చేస్తున్నారు. సో ఏ పరిధిలో వస్తుంది, latitude, longitude and law enforcement agencies ఏ జ్యూరిస్డిక్షన్లో ఎన్ని రేప్ కేసెస్ జరుగుతున్నాయి, ఇలాంటి క్వశ్చన్స్ చాలా వస్తాయి. ఐడెంటిఫై చేయడం కష్టమవుతుంది.
కానీ ఒకటి మాత్రం క్లియర్, గవర్నమెంట్స్ కానీ పాలసీ మేకర్స్ కానీ ఏం నేర్చుకోవట్లేదు, ఏం తెలుసుకోవట్లేదు. సోషల్ మీడియాతో కలిసి సేమ్ మిస్టేక్స్ చేస్తున్నారు. సో METAVERSE అనే దాని గురించి అసలు ప్రిపేర్డ్గా లేరు. ప్రస్తుతం ఉన్న చట్టాలు అంటే law of intellectual property and crypto currency లాగా METAVERSE వీటికి సమ్మతిస్తుందా? ఒకవేళ సమ్మతించిన సొంత లీగల్ ఫ్రేమ్వర్క్స్ని క్లియర్ చేయలేకపోతుంది అని స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో so virtual sexual abuse cases అంటే ఇలాంటి virtualrape కేసెస్ సాల్వ్ చేయడం కష్టమవుతుంది. ఇక్కడ అసలు అర్థం కాని లీగల్ ఇంప్లికేషన్స్ చాలా ఉన్నాయి. అందుకే police చీఫ్స్ అందరూ బిజినెస్ మ్యాగ్నెట్స్ని, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ క్రియేటర్స్ని రిక్వెస్ట్ చేస్తున్నాయి, యూజర్స్ ప్రొటెక్షన్ గురించి కూడా ఆలోచించాలి అని. అందుకే police చీఫ్స్ అందరూ బిజినెస్ మ్యాగ్నెట్స్ని, ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేసే వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నారంట, సో యూజర్స్ ప్రొటెక్షన్ గురించి కూడా ఆలోచించండి అని. కానీ రెస్పాన్స్ సరిగా లేదు. ఎందుకంటే మార్క్ జూగర్బర్గ్ ఏమనుకుంటున్నాడంటే METAVERSE అనేది ఫ్యూచర్ ఆఫ్ the internet అని. అందుకే ఫేస్బుక్ పేరు మెటాగా చేంజ్ చేసి బ్రాండింగ్ చేసుకుంటున్నాడు. కొన్ని బిలియన్స్ ఆఫ్ రూపీస్ ఇన్వెస్ట్ చేసి VR hands అని హ్యాండ్సెట్స్ డెవలప్ చేశాడు. ఈ uk రేప్ కేసు VIRAL అవడంతో ఇప్పుడు మెటా వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. ఏమన్నారంటే, మా యూజర్స్కి పర్సనల్ బౌండరీ అనే ఆటోమేటిక్ ప్రొటెక్షన్ ఉంది, సో ఈ కేసు మాకు వర్తించదు అన్నారు. కానీ అరబ్ న్యూస్ పేపర్స్లో 3 ఫిబ్రవరి 2022లోనే వచ్చింది, METAVERSE ద్వారా సెక్షువల్గా అటాక్ చేయబడిన కేసెస్ కొత్త ఏం కాదు అని. చూడండి, ఇలా ఉంటుంది Meta's VR games horizon worlds అంటే. సో మెటా వాళ్ళన్న ఈ పర్సనల్ బౌండరీ అనే టూల్ ఏంటనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇది యూజర్స్ని ఒకవేళ ప్రమాదం పొంచి ఉంది అని అనిపిస్తే ఒక ప్రొటెక్టివ్ బబుల్లో ఉంచుతుందంట. సో యూజర్స్ని ఇతరులతో సంభాషించకుండా ఉండడానికి, అంటే చాట్ చేయకుండా ఉండడానికి చూస్తుంది. సో ఎలో చేయదు, రిస్ట్రిక్ట్ చేస్తుంది. ఇది నార్మల్గా మనం కంప్లైంట్స్ ఇస్తున్నట్టే ఉంటుంది. చూస్తుంటే ఎలా ఉందంటే పాతకాలం మెసేజెస్ మళ్ళీ వింటున్నట్టు. ఒకవేళ డేంజర్ అనిపిస్తే ఇంట్లో కూర్చోవాలి, బయటికి రావద్దు అన్నట్టు. కాకపోతే మళ్ళీ డిజిటల్ ఎరా అనే రంగు పూసి హ్యాండ్సెట్స్ని మళ్ళీ తయారు చేస్తున్నారు అంతే.
మెటావర్స్ని 400 మిలియన్ పీపుల్ యూజ్ చేస్తున్నప్పుడు అందులోనూ 80% of the users 16 years and below పిల్లలు ఉన్నప్పుడు సెక్షువల్ అబ్యూజ్ అనేది చిన్న విషయం ఎందుకు అవుతుంది? మరి ఈ రోజుల్లో వర్చువల్ రాబరీ ఫ్రాడ్ అని, సైబర్ క్రైమ్ సెక్యూరిటీ అని, ఐడెంటిటీ థెఫ్ట్ అని ఎన్నో లాస్ ఉన్నాయి కదా మనకి. మరి ఇవన్నీ మెటా లాంటి వాటిని ఎందుకు పట్టించుకోవట్లేదు? techgiants అని బోర్డు వేసుకున్న వాళ్ళు వీటిని క్యాష్ చేసుకుంటున్నారు తప్ప సొసైటీ గురించి ఆలోచించట్లా. మరి మీ ఒపీనియన్ కామెంట్స్ రూపంలో చెప్పండి. Good day.